ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారికి ఈరోజు శనివారం స్వామివారి యొక్క అర్చన, అర్చనానంతరం సుప్రభాత సేవ, సుప్రభాత సేవ అనంతరం ద్రవిడ వేద పారాయణ, ద్రవిడ వేద పారాయణ తర్వాత శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, తదనంతరం స్వామివారికి బాలభోగ నివేదన, తదనంతరం స్వామివారికి తొలి హారతితోటి ప్రారంభమై నాలుగు గంటలకు స్వామివారి యొక్క దర్శనానికి సర్వదర్శనం ఏర్పాటు చేయడం. స్వామివారి దర్శించుకునే భక్తులు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా స్వామివారి దర్శించుకోవడానికి ఆసక్తి చూపించారు. ఓం నమో వెంకటేశాయ.